Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా బొప్పాయి పళ్ళు ఎంత పెద్దవిగా ఉన్నాయో. ఏంటంటే అవి నాన్న వచ్చినప్పుడు అయితే తీసుకొచ్చారు, డ్యూటీ నుంచి వచ్చినప్పుడు అయితే తీసుకొచ్చారు. న్యాచురల్ అనమాట. అదే మనం ఒక్కొక్కటి బయట కొనాలంటే మినిమం 100 అయితే ఉంటుంది. బట్ అది టేస్ట్ కూడా ఉండదు. ఇవి న్యాచురల్ బొప్పాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే సండే మదర్స్ డే కదా, ఆ రోజైతే అమ్మకి చిన్న కేక్ అయితే తెప్పించి కొయ్యించాము. అమ్మ అయితే నాకెందుకు నాకెందుకు అన్నది, బట్ మేమైతే ఒప్పుకోలేదు. ఇంకా నేనైతే కొయ్యిస్తున్నాను. అక్కడ మా ఇద్దరు అక్కలకి అయితే వీడియోలో కనిపించడం ఇష్టం లేదు. ఆల్రెడీ మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా. ఇంకా వాళ్ళని మనం అంత బలవంతం చేయకూడదు కదా, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది. కొంతమందికి కనిపించాలని ఉంటుంది, కొంతమందికి అమ్మో అని భయపడుతూ ఉంటారు. ఇంకా అందుకని నేను వాళ్ళు బలవంతం చేయలేదు. ఇక్కడ ఏంటంటే పిల్లలందరితో కలిసి అమ్మ కేక్ కట్ చేయడం, వాళ్ళు కూడా అమ్మ అందరి పిల్లలు కలిపి అమ్మకి బర్త్డే అనుకుని హ్యాపీ బర్త్డే అమ్మమ్మ, హ్యాపీ బర్త్డే అమ్మమ్మ అని చెప్తున్నారు అనమాట. అప్పుడు నేను తమ్ముడు చెప్పా, హ్యాపీ బర్త్డే కాదమ్మ, ఈరోజు మదర్స్ డే అమ్మ అని చెప్పి చెప్తే అవునా అని చెప్పేసి అని అన్నారనమాట. ఇక్కడ ఏంటంటే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత నేను అందరికీ కట్ చేసి ముక్క ముక్కలు అయితే ఇస్తున్నాను. మా వాడైతే కేక్ తినడంలో అయితే ఫస్ట్ క్లాస్. ఇంకా ఎంత బేగా కట్ చేస్తారా, ఎంత బేగా తింటానా అన్నట్టే తింటాడనమాట. ఇంకా అందరికీ ఒక్కొక్కరికి కప్పుల్లో వేసి ఇస్తాను. అక్కడ మా అక్కల పాప హ్యాపీ మదర్స్ డే పిన్ని అని నాకు కేక్ నోట్లో పెట్టింది. ఫస్ట్ ఫస్ట్ తనే అనమాట మా ఇంటికి పెద్దదాయి. అయితే ఇంకా ఒకరికొకరు తిన్న తర్వాత ఇంకా మొత్తం ఇంకా ఎందుకంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టిన ఆ కేక్ కోసం పిల్లలు ఫ్రిడ్జ్ తీయడం, మళ్ళీ వేయడం, తీయడం, వేయడం వేస్తారు. ఫ్రిడ్జ్ పగిలిపోతుందమ్మా, ఇంకెందుకు పెట్టేసి అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకే పెట్టేసాము. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏం చేసామంటే ఇంకా అన్నం కూడా ఇంకా ఎవరి ప్లేట్లో వాళ్ళు కాకుండా నేనే అందరికీ కలిపేసి చికెన్ కర్రీ అని అయితే ఇక్కడ అందరికీ కలిపేసి నేనే పెట్టేస్తున్నాను. బాగా తిన్నారు. ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం వాతావరణం అయితే ఫుల్ చేంజ్ అయిపోయింది. 3 తర్వాత అనుకుంటాను ఫుల్ వర్షం. క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, కూల్గా. అంతవరకు ఎండ కాసి అప్పుడైతే వర్షం అయితే పడింది. ఇంకోటి ఏంటంటే మా అమ్మ మాకు చాలా ఇన్స్పిరేషన్ అండి. ఎందుకు అంటే మేము ముగ్గురు ఆడపిల్లలం, ఒక లాస్ట్ ఒక బ్రదరు. మా అమ్మ మమ్మల్ని చాలా బాగా చూసుకునేది. మా చదువుల విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ, మా అమ్మ పెళ్ళిళ్ళు చేయడంలో కానీ, అంటే ఇంట్లో మదర్ బాగుంటేనే వెనకతల ఫ్యామిలీ అంతా బాగుంటారు అని అంటారు కదా. ఆ విషయంలో మాత్రం మా అమ్మ అయితే సూపర్. తనకైతే 100కి 100 మార్కులు వేయచ్చు అనమాట.
అది ఇంకా నైట్కి ఏంటంటే చపాతీ ఎలాగ వర్షం పడింది కదా, నైట్కి చపాతీ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాం. ఒక విషయం చెప్పనా, కేజీకి కేజీ ప్యాకెట్ అయితే తెప్పించాము. కేజీ ప్యాకెట్కి 24 చపాతీలు వచ్చాయి. 24 చపాతీలు కూడా మా ఫ్యామిలీకి అయితే సరిపోలేదు. పిల్లలు ఒక్కొక్కరు రెండు రెండు అలా వేసుకున్నారు. మొత్తం అన్నీ పెద్దవే చేసాము, అయినా కూడా సరిపోలేదన్నమాట. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఎంత చేసినా సరిపోదు అని అంటారు కదా, అది మాత్రం వాస్తవమే. మేమేమనుకున్నామంటే అంతగా తినరేమో, తింటారు కానీ మరి, కానీ చపాతీ ఏంటంటే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే ఒకదాని మీద కాల్చడం ఎందుకని చెప్పేసి రెండు రేకులు పెట్టేసి కాల్చేస్తున్న. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా, అప్పటికి టైం అవుతుంది అని చెప్పేసి మేము వేగం వేగంగానే స్టార్ట్ చేసాము. రెండు పొయ్యిల మీద రెండు ప్యాన్స్ పెట్టేసి చపాతీలు అయితే వేగం వేగంగా కాల్చేస్తున్నాము. దానికి కాంబినేషన్గా ఏంటంటే బంగాళదుంప కుర్మా అయితే చేసాము. కూర చపాతీ అయితే సూపర్ ఉంది. అది ఇంకా సరిపోక అమ్మాలు రైస్ కూడా పెట్టుకున్నారనమాట. ఇది మదర్స్ డే నాడు మేము చేసుకున్న సెలబ్రేషన్. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.